Hi friends, welcome to our channel. అనన్యని కోప్పడుతూ ఉంటాడు విశ్వనాథం. ఎంత పని చేసావే అని చెప్పి కోప్పడుతూ ఉంటాడు. మన స్థాయి ఏంటి, స్తోమత ఏంటి, నువ్వు ఇలాంటి పనులా చేసేది అని తిడుతూ ఉంటాడు. ఇలా జరుగుతుందని అనుకోలేదు నాన్న అంటూ చెప్తూ ఉంటుంది అనన్య. పాపం కదా, తన స్నేహితురాలు బలవంత పెట్టారని వెళ్ళింది అని చెబుతూ ఉంటుంది కాంచన. వెనకేసుకొస్తూ ఉంటుంది. ఏ ఆ శరణ్యకి మాత్రం ఏ స్థాయి ఉందని తనకి పెద్దింటి సంబంధం కుదరలేదా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు గీత అంటుంది, తన స్థాయి చూసి కాదు, ఆనంద పెళ్లి చేసుకుంటానని చెప్పి వాళ్ళ అబ్బాయికి వచ్చింది. దాని గుణగణాలు మంచితనం చూసి తీసుకొని వచ్చింది. అంత మంచి సంబంధం తన కొడుకుకి చేసుకుంటానంది, అందుకు ఇలాంటి వేషాలు వేసినందుకు కాదు అని చెప్పడంతో సరేలే ఇక వదిలేయండి అని చెప్పి గీత వాళ్ళమ్మ చెబుతూ ఉంటుంది. ముందు పెళ్ళి కావాల్సింది శరణ్యకి ఏం చేయాలో చూడండి అని చెబుతూ ఉంటుంది. ఇంకెక్కడ సంబంధం, ఇప్పుడు ఆనంద అనన్య వల్ల ఏం చేస్తుందో ఏంటో, శరణ్య సంబంధం కూడా ఆపేస్తానంటుందో ఏంటో అని చెప్పడంతో ఇక గీత బాధపడుతూ ఉంటుంది. ఈ రెండు పెళ్ళిళ్ళు జరిగితే ప్రశాంతంగా ఉండొచ్చు, గుండె మీద బరువు దింపేసుకోవచ్చు అనుకున్నాను, కానీ ఇది గుండె మీద కుంపటి తీసుకువచ్చి పెట్టింది అని తిడుతూ ఉంటుంది. పోతే పోయిందిలే ఈ సంబంధం, వేరే గొప్పింటి సంబంధం తీసుకురమ్మని చెప్పండి ఆనందతో, వీళ్ళు కాకపోతే ఇంకెవ్వరూ లోకంలో డబ్బున్న వాళ్ళే ఉండరా ఏంటి అని చెబుతూ ఉంటుంది కాంచన. ఏ మొహం పెట్టుకొని అడగమంటావు అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఏ ఏమవుతుంది, అనన్య పెళ్లి బాధ్యత తనదే అని చెప్పింది కదా అని అడుగుతూ ఉంటుంది కాంచన. చెప్పింది కానీ నిలబెట్టుకునే అర్హత ఇది కోల్పోయింది అని చెబుతూ ఉంటాడు విశ్వనాథం. ఇక ఇప్పుడు ఈ మాటలన్నీ విని శరణ్య బాధపడుతూ బయటికి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆనంద ఆంటీ ఈ పెళ్ళి వద్దంటుందా, అక్క వల్ల ఈ సంబంధం చెడిపోతుందా, నాకు దర్శన్ అంటే చాలా ఇష్టం, నేను తనని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఆనంద బాధపడుతూ ఉంటుంది. ఇంకా అనన్య పెళ్ళి చెడిపోయిందని వాళ్ళు అవమానించిన మాటలు అన్నీ గుర్తు చేసుకొని అలానే ఎవరితో మాట్లాడకుండా ఉలకదు పలకదు బాధపడుతూనే ఉంటుంది. ఇక తన భర్త వచ్చి ఆనంద అంటూ పిలుస్తూ ఉంటాడు. కానీ ఆయన ఏమీ పట్టించుకోదు. ఆ విషయం గురించే అలా ఆలోచిస్తూ కూర్చుని పోతుంది. ఇకప్పుడు రాజేశ్వరరావు ఆలోచిస్తాడు, ఎలా అయినా ఆనందాన్ని ఈ విషయం నుంచి బయటికి తీసుకురావాలి, తన మనసు మార్చాలి అని చెప్పి ఒక ప్లాన్ని ఆలోచిస్తాడు. గది బయటికి వెళ్ళి తన పర్స్ తీసుకొని పర్స్తో ఉన్న ఫోటోలో మాట్లాడుతూ ఉంటాడు. అది ఎవరి ఫోటోనో కాదు, ఆనంద ఫోటోనే. ఆ ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు.
నేనా ఏమీ చెయ్యట్లేదు, నువ్వెలా ఉన్నావు, ఈ టైంలో ఫోన్ చేసావేంటి? I love you, నీతో ఇంకా గడపాలని ఉంది, నీతో మాట్లాడాలని ఉంది అని చెప్పి అలా లవర్తో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఆనందకి ఆ మాటలు వినిపించి ఈయన ఎవరితో మాట్లాడుతున్నారు అని బయటకు వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు రాజేశ్వరరావు ఏమీ తెలియనట్టుగానే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆగండి, ఎవరితో మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఎవరితో మాట్లాడట్లేదే అని చెప్పటంతో ఆ పర్సు ఇటు ఇవ్వండి, ఏముంది ఆ పర్సులో అని అడుగుతూ ఉంటుంది. ఏముంటుంది, డబ్బులుంటాయి అని చెబుతూ ఉంటాడు. బలవంతంగా ఆ పర్సుని లాక్కొని చూస్తుంది. అందులో ఒకప్పటి ఆనంద ఫోటో ఉంటుంది. ఏంటి ఇందాక నుంచి మీరు మాట్లాడుతుంది ఈ ఫోటోతోనేనా అని అడుగుతూ ఉంటుంది. అవును, ముద్దులు పెట్టింది కూడా ఆ ఫోటోకే అని చెబుతూ ఉంటాడు. ఏంటిది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరేం చేయమంటావు, నిన్ను పలకరించడానికి గదిలోకి వచ్చాను, నువ్వు మాత్రం ఉలకట్లా పలకట్లేదు, అలానే ఏదో విషయం గురించి ఇంకా ఆలోచిస్తున్నావు కదా, నేను ఆ విషయం నుంచి బయటికి తీసుకురావడానికి ఇలా చేశాను, సరే పద పడుకుందాం అని చెప్పి ఇక ఆనందాన్ని తీసుకొని గదిలోకి వెళ్తాడు. ఇక ఇద్దరు పడుకుంటారు. అప్పుడు సమీర వాళ్ళ అక్క దొంగతనంగా ఎవ్వరు చూడకుండా అర్ధరాత్రి ఆనంద గదిలోకి వస్తుంది. ఇక ఆనంద దగ్గరికంటా వెళ్తుంది. పేపర్స్ తీసుకొని వెళ్తుంది, డాక్యుమెంట్స్. ఇందులో ఎలాగైనా సరే నీ వేలి ముద్ర ఇవాళ వేయిచ్చేయాలి ఆస్తి పత్రాల మీద అని చెప్పి ప్లాన్ వేస్తుంది. నువ్వు మెలకువగా ఉన్నప్పుడే తెలియకుండా సంతకం పెట్టిద్దాం అనుకున్నాను, కానీ అది వీలు పడట్లేదు, కాబట్టి ఈ పని చేయాల్సి వస్తుంది అని చెప్పి వేలి ముద్ర వేయించే ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఆనంద వేలు పట్టుకుంటుంది. అలా ఇక ఒక్కసారిగా ఆనందకి స్పృహ వస్తుంది. తిను వెళ్ళి అక్కడ పక్కన బీరువా పక్కన దాక్కుంటుంది. ఏంటి ఏమైంది అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. లేదండి, ఎవరో గదిలోకి వచ్చినట్టు నా చెయ్యి పట్టుకున్నట్టు అనిపించింది అని చెబుతూ ఉంటుంది. ఎవరు లేరు కదా, నువ్వేదో భ్రమపడి ఉంటావు, పడుకో అని చెప్పి అనటంతో ఇక ఆనంద అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక ఎవరు కనపడకపోయేటప్పటికి పడుకుంటుంది. ఎలాగో అలాగా సమీర వల్లక తప్పించుకుంటుంది. అమ్మయ్య, ఏదో ఒకలా తర్వాత చూసుకుందాం అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. తెల్లారక లీలావతి వీల్ చైర్లో నుంచి లెగిసి నడిచే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక నడవలేక పడిపోబోతూ ఉండగా ఆనంద వెళ్ళి పట్టుకుంటుంది. అక్క ఏంటిది అని అడుగుతూ ఉంటుంది. నడుద్దామని ప్రయత్నిస్తున్నాను ఆనంద, కానీ అసలు నడవలేకపోతున్నాను అని బాధపడుతూ చెప్తుంది. నేను నడిపిస్తాను అని చెప్పి ఆనంద అలా ఇంట్లో లీలావతితో నడిపిస్తూ ఉంటుంది. నేను నడవలేకపోతున్నాను ఆనంద అని బాధపడుతూ చెప్తుంది. రోజు ఇలా ప్రయత్నిస్తే నువ్వు నడవగలవక్క, అని చెప్పి అలా నడిపిస్తూ ఉంటుంది. సరే ఇదిగో ఈ చీరలో ఒక చీరని సెలెక్ట్ చెయ్యి అని చెబుతూ ఉంటుంది ఆనంద. దేనికి అని అడుగుతూ ఉంటుంది లీలావతి. దేనికేంటక్క, ఎల్లుండా పసుపు కొట్టే కార్యక్రమం పెట్టుకున్నాం కదా, కోడలి కోసం ఒక చీరని సెలెక్ట్ చేయి అని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతారు. లీలావతి అడుగుతుంది, ఇంకా నువ్వు నిన్న అనన్య చేసిన పనికి శరణ్య సంబంధం కూడా వద్దనుకుంటావేమో అని మేమందరం అనుకుంటున్నాం అని చెబుతూ ఉంటుంది. అనన్య చేసిన పనికి శరణ్యాని అలా శిక్షించడం తప్పు కదక్క, కరెక్ట్ కాదు కదా, అందుకనే నేను ఈ పెళ్లి చేద్దామని ఫిక్స్ అయ్యాను అని చెబుతుంది. ఇక లీలావతి, రాజేశ్వరరావు అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఒక చీరని సెలెక్ట్ చేస్తుంది పసుపు కొట్టడానికి లీలావతి. అక్కడ గీత, విశ్వనాథం కంగారు పడుతూ ఉంటారు. ఏమండి ఒకసారి మీరే ఆనందకి ఫోన్ చేయొచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది. ఏం మొహం పెట్టుకొని ఫోన్ చేయమంటావు, ఏమని సమాధానం చెప్పమంటావు అని అడుగుతూ ఉంటాడు. మరి ఆడపిల్లలం వాళ్ళం ఏదో ఒక విధంగా ఎల్లుండ పసుపు కొట్టే కార్యక్రమం పెట్టుకున్నాం కదా, వాళ్ళు ఫోన్ చేయట్లేదు, మనమైనా చేసి అడుగుదామండి అని అనే లోపే విశ్వనాథం ఫోన్ చేద్దామని ఫోన్ పట్టుకుంటాడు. ఇంతలో ఆనందాన్ని ఫోన్ చేస్తుంది. ఆనంద, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఈ లోపు నువ్వే చేసావు. అనన్య సంబంధం నిన్ను అవమానించినందుకు నన్ను క్షమించు అని అడుగుతూ ఉంటాడు. జరిగిపోయిన దాని గురించి ఇంకా వదిలేద్దాం అన్నయ్య, మనం ఆ పెళ్ళిని తర్వాత చూద్దాం, అనన్య పెళ్లి సంగతి అది పక్కన పెడదాం, ముందు జరగాల్సిన శరణ్య పెళ్ళిని జరిపిద్దాం. ఎల్లుండ పసుపు కొట్టే కార్యక్రమం ఉంది కదా, రేపు చీర ఇవ్వటానికి మీ ఇంటికి వస్తున్నాం అని చెప్పడంతో ఇక విశ్వనాథం చాలా సంతోషపడుతూ ఉంటాడు. అవునా ఆనంద, చాలా thanks అమ్మా అని చెప్పడంతో సరే ఎల్లుండ కార్యక్రమాలన్నిటికీ సిద్ధం చేసుకోండి అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక విశ్వనాథం ఇంట్లో కాంచన, శరణ్య, అనన్యని అందరినీ పిలుస్తాడు. మీ అందరికీ ఒక మంచి శుభవార్త చెప్పాలి అని అనటంతో కాంచన ఏంటి మొహం అంత వెలిగిపోతుంది, ఏమైందేంటి, ఏంటా శుభవార్త అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆనంద ఫోన్ చేసింది, ఎల్లుండ పసుపు కొట్టే కార్యక్రమం ఉందట, రేపు వాళ్ళందరూ చీర ఇవ్వటానికి శరణ్యకి మన ఇంటికి వస్తున్నారంట అని చెప్పటంతో శరణ్య, గీత చాలా సంతోషపడుతూ ఉంటారు. కానీ అనన్య, కాంచన మాత్రం అది చూసి విని ఆ మాటలు తట్టుకోలేకపోతారు, కోపంగా చూస్తూ ఉంటారు. ఇక శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక శరణ్యకి దర్శన్కి ఎప్పుడు పెళ్లి జరుగుతుందో రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది.